హైదరాబాద్ మహానగరంలో హైడ్రా కూల్చివేతలపై రాజకీయ ప్రకంపనలు రేగుతున్న వేళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు.
ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైడ్రా ఎప్పటికీ వెనక్కి తగ్గదని అన్నారు. తన మొదటి ప్రాధాన్యత చెరువులను కాపాడటమేనని, పార్టీలతో సంబంధం లేదని అన్నారు. హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుందని ఆయన స్పష్టం చేశారు. ఓల్డ్ సిటీ కాదు, ఏ సిటీ అయినా వెనక్కి తగ్గేదే లేదని అన్నారు. హైడ్రా హైదరాబాద్కు మాత్రమే ఇప్పటి వరకు పరిమితమని, గత 10 ఏళ్లలో చెరువులను, నాలాలను కబ్జా చేసి కట్టినందుకు ఎమ్మెల్యేలను పార్టీ నుంచి కేసీఆర్ సస్పెండ్ చేయాలని అన్నారు. అక్రమ కట్టడాలపై ప్రజా కోర్టులోనే తేల్చుకుందామని రేవంత్ రెడ్డి అన్నారు. నా కుటుంబ సభ్యులకు చెందిన అక్రమ కట్టడాలు ఉంటే ఆధారాలు తీసుకురావాలని, కేటీఆర్కి దమ్ముంటే నా కుటుంబ సభ్యులు లేదా నావి అక్రమ కట్టడాలు ఉంటే ఆధారాలతో రావాలని అన్నారు. మాజీ మంత్రి కేటీఆర్ కొడంగల్కు వెళ్తానంటే స్వాగతిస్తానని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. కేటీఆర్ కొడంగల్కు వెళ్లి అక్కడ రైతులతో మాట్లాడాలని అన్నారు. కేటీఆర్ను వాళ్ళ తండ్రి కేసీఆర్ నమ్మడని, కర్ణాటకలో వాల్మీకి స్కామ్తో మాకు సంబంధం లేదని అన్నారు. తెలంగాణ ఖాతాలు ఉన్నంత మాత్రాన మాకు సంబంధం ఉంటుందా అని ప్రశ్నించారు. వాల్మీకి స్కామ్లో బీఆర్ఎస్ నేతలకే లింకులు ఉండవచ్చని, డ్రగ్స్ కోసం కొంతమంది బీఆర్ఎస్ నేతలు బెంగళూరు వెళ్లడం అందరికీ తెలిసిందేనని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.